హలో అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Padmashri collections and ideas. నేను మీ పద్మావతి. నేను బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని, ఇంకా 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 బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ రోజు వీడియోలో ఇప్పటి వరకు సేవింగ్స్ అనేది తెలియని వాళ్ళు, అంటే కొత్త సబ్స్క్రైబర్స్ కమెంట్స్ చేస్తున్నారు, అక్క మాకు ఇంత సేవింగ్స్ చేసుకోవచ్చని తెలియదు, అలా ప్రతి నెల గోల్డ్ కొనుక్కోవచ్చు అనే ఐడియా కూడా లేదు, గోల్డ్ అంటే చాలా ప్రెషియస్ కదా, అది మనం కొనగలము అనేసి ఆలోచనలోనే ఉండి ఆ చిన్న చిన్నగా సేవింగ్స్ చేసుకున్నా కూడా ఏదో ఒక పిచ్చి ఖర్చులు లాంటివి చేసేసాము, ఇక మీదట ఖచ్చితంగా మీ వీడియోస్ ఫాలో చేస్తామని చెప్పి కమెంట్స్ చాలా చాలా మంది పెడుతున్నారండి. దానికి నేను చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాను. మీ అందరికీ thanks అండి. సో కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకున్న అందరికీ కూడా చాలా చాలా thanks అండి. ఈ రోజు నుంచి అంటే ఈ రెండు వేల ఇరవై ఐదు నుంచి, ఇప్పుడు జనవరి మంతే కదండి, కాబట్టి ప్రతి మూడు నెలలకు ఒకసారి బంగారం, అంటే ఎవ్రీ మంత్ సేవింగ్స్ చేయలేమనే వాళ్ళకి ఎవ్రీ త్రీ మంత్స్ కి ఒక గ్రామ్ ఈజీగా కొనుక్కోవచ్చు. బంగారం ధరలు ఎటు పెరుగుతూనే ఉంటాయండి. అంటే ఇప్పుడు మళ్ళీ ఒక వారం నుంచి మనకు పెరుగుతూనే ఉంది, అది మీరు గమనిస్తున్నారు. కాబట్టి ఎంత పెరిగినా కూడా మనకి మన సేవింగ్స్ అంటూ మనం కొంత పక్కన పెట్టాము అంటే ఖచ్చితంగా త్రీ మంత్స్కి ఒకసారి సేవింగ్స్ చేసుకోవచ్చు. సో ఇక్కడ మనకి మనీ సేవింగ్స్ ఛాలెంజ్ కాకుండా గోల్డ్ సేవింగ్ ఛాలెంజ్ అన్నట్టుగా తీసుకుందాము. సో కొత్త వాళ్ళకి కూడా నేను చెప్పేది ఏమంటే, కొంచెం అండి వీడియోలోకి వెళ్లే ముందు కొద్దిగా మనం కొంచెం మిమ్మల్ని బూస్టప్ చేయడానికి, మిమ్మల్ని ఎంకరేజ్ చేయడానికి కొన్ని మాటలు అయితే చెప్తాను. సో పాత వాళ్ళైతే మీకు అవసరం లేదనుకుంటే స్కిప్ చేసేసేయండి. మన ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే అండి, మిడిల్ క్లాస్ ఆడవాళ్ళు, బిలో మిడిల్ క్లాస్ అంటే లోయర్ మిడిల్ క్లాస్ ఆడవాళ్ళందరూ కూడా ఫినాన్షియల్ గా చాలా చాలా స్ట్రగుల్ అవుతూ ఉంటారు. Not only women's అండి, ఆ ఫ్యామిలీలో మనకి ఇన్కమ్ తక్కువగా ఉంటే మాత్రం ఖర్చులు అనేది ఎప్పటికప్పుడు పెరుగుతూనే ఉన్నాయి, ట్యాక్సెస్ పెరుగుతూనే ఉన్నాయి. సో అంతగా మనకు ఖర్చులు పెరిగినంతగా జీతాలు కానివ్వండి, ఆదాయం కానీ పెరగకపోవడం వలన ఈ మిడిల్ క్లాస్ లైఫ్ ని లీడ్ చేస్తున్నాం మనం. కాబట్టి ఇకపోతే నేను చెప్పేది ఏమంటే, ప్రజెంట్ లైఫ్ అంటే ఇప్పుడున్న లైఫ్ కన్నా కూడా, అంటే ప్రతి ఒక్కరూ ఇది ఒకటి టార్గెట్ లాగా పెట్టుకోవాలి, ఒక గోల్ లాగా పెట్టుకోండి. ప్రతి అంటే ఇప్పుడు ఇప్పుడున్న లైఫ్ కన్నా కూడా ఒక మూడేళ్ల తర్వాత, ఐదేళ్ల తర్వాత, ఏడు పది సంవత్సరాలు, అట్లీస్ట్ ఒక టెన్ ఇయర్స్ తర్వాత అయినా మన లైఫ్ అనేది బెటర్గా లీడ్ చేయాలి. ఇప్పుడున్నట్టుగానే మిడిల్ క్లాస్ లైఫ్ లీడ్ చేస్తాను అంటే మనం ఎప్పుడూ ఇంక అక్కడ ఎక్కడ వేసిన గొంగలి అన్నట్టుగా ఉండిపోతాం. కాబట్టి మనం ఒక టార్గెట్, ఒక గోల్, ఒక ఎయిమ్ లాగా పెట్టుకోవాలి. సో లైఫ్ అనేది ఎప్పుడు సీరియస్ గానే తీసుకోవాలండి. చాలా మంది ఏమంటే ఇన్కమ్ వస్తుంది ఖర్చు పెట్టేస్తూ ఉంటారు, సేవింగ్స్ అస్సలు ఉండదు, ఏ రోజుకి ఆ రోజు మంచిగా తిన్నామా అంటే జాలీగా ఎంజాయ్ చేసామా అన్నట్టుగా ఉంటారు. ఇది చాలా తప్పు. మనం ఫ్యూచర్ కోసం, పిల్లల కోసం మనము మిడిల్ క్లాస్ లైఫ్ని లీడ్ చేసాము, ఇంకా below middle class life lead చేసాము, పిల్లలు కూడా అలాగే లీడ్ చేయాలని ఎప్పుడు అనుకోవద్దండి. నేను చెప్పేది ఏమంటే, ప్రతి తల్లి తండ్రి కూడా ఎలా ఆలోచించాలి అంటే, మన ఆర్థిక పరిస్థితి మనం చూసి పెరిగాము, ఓకే, మనము మన లైఫ్ ఇలానే ఉండింది కాబట్టి మన పిల్లలు కూడా అలాగే ఉండాలి అని మాత్రం దయచేసి అనుకోకండి. మనకన్నా కూడా బెటర్ లైఫ్ మన పిల్లలకి ఇవ్వాలి అనేది ఒక్కటి పెట్టుకోండి. ఎందుకంటే ఎప్పుడు కూడా గ్రోత్ అనేది ఉండాలి, డెవలప్మెంట్ ఉండాలి, దానికోసం మనం కొంచెమైనా కృషి చేయాలి. సో అది మన తప్పు అవుతుంది. పిల్లలకి మనం మంచి భవిష్యత్తు ఇవ్వలేదంటే పూర్తిగా అది తల్లిదండ్రుల యొక్క తప్పు అనేసి నేను అంటానండి. కాబట్టి ఆ తప్పు అనేది మనం చేయకూడదు. మన పెద్దవాళ్ళు చేసి ఉండొచ్చు, తెలుసో తెలియకో, బట్ మనం మనం మాత్రం అలా ఎప్పటికీ చేయకూడదు అనేది నేను మీకు చెప్పదలుచుకున్నానండి. సో అందుకనేది లైఫ్ అనేది ఎప్పుడు ప్లానెడ్గా ఉండాలి, సెక్యూర్డ్గా ఉండాలి. ఇదే హ్యాపీయెస్ట్ లైఫ్ అండి. ఎందుకంటే ఏదో ఆదాయం వస్తుంది, జీతం వస్తుంది, వెళ్ళిపోతుంది, లైఫ్ సాగిపోతుంది అనుకుంటే ఎప్పుడు పరిస్థితులు ఒకలాగా ఉండవు. కాబట్టి అదొక్కటి గుర్తుంచుకోండి. మన లైఫ్ సెక్యూర్డ్గా ఉందా, మన పిల్లలకి ఏదైనా ఒక కష్టం వచ్చినా, మనకి ఏదైనా కష్టం వచ్చినా ఆ కష్టం నుంచి బయటపడడానికి మన దగ్గర డబ్బు అనేది ఉండాలి ఖచ్చితంగా. ఇవాళ రేపు ఏ సమస్య వచ్చినా, ఏ ఆరోగ్య సమస్య వచ్చినా, ఇంకేదైనా ఆర్థికానికి ముడిపడి ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా డబ్బే కదండి. ఆర్థికం అంటే డబ్బే. సో డబ్బు ఉంటే ఏ కొన్ని ప్రాబ్లమ్స్ అన్నీ అని చెప్పను, మధ్యతరగతి వాళ్ళకు ఉన్న ప్రాబ్లమ్సే మనీ ప్రాబ్లమ్స్. కాబట్టి వాటి నుంచి మనం అధిగమించాలి అంటే కొంచెం సేవింగ్స్ అయితే తీసుకోండి. వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు కూడా రెక్లెస్గా ఉండకండి. లైఫ్ అనేది కొంచెం సీరియస్గా తీసుకోండి. హస్బెండ్ అనే వాళ్ళు ఇంట్రెస్ట్ తక్కువగా ఉన్నా మీరు వాళ్ళకి మోటివేట్ చేయండి. లైఫ్ అంటే ఇట్లా ఉండాలి, సేవింగ్స్ ఉండాలని చెప్పండి. లేదా వైఫ్ డల్గా ఉన్న హస్బెండ్ అనే వాళ్ళు కొంచెం తెలివిగా ఉన్న వాళ్ళు మీ పార్ట్నర్తో మీరు డిస్కస్ చేసుకుని ఒక తాటి మీద నడవండి. సో ఇక్కడ ప్రజెంట్ నేను ఇంపార్టెంట్ ఒక విషయం చెప్పాలనుకుంటున్నానండి. ఎప్పుడు కూడా అండి మన మంచి కోసం, అంటే ఇప్పుడున్న లైఫ్ సిచ్యుయేషన్ చెప్తున్నాను, ఇప్పుడు ఉన్నటువంటి కాలం కలికాలం అనుకోండి, ఎవ్వరు కూడా రిలేటివ్స్ కానివ్వండి, మన ఫ్రెండ్స్ కానివ్వండి, మన నైబర్స్ ఎవరైనా కూడా ఎవరి లైఫ్ వాళ్ళు బిజీ లైఫ్ లీడ్ చేస్తున్నారు. అంటే ఎవరికి వాళ్ళు జీవితానికి లైఫ్ వాళ్ళకి సరిపోతుంది. పక్కన వాళ్ళ గురించి పట్టించుకునేటటువంటి ఎవ్వరు అంత ఫ్రీగా లేరు. అంటే పర్సనల్గా మన మీద కేర్ తీసుకుని ఎవ్వరు ఉండరండి. సో మన పెద్దవాళ్ళకి చదువుకుని ఉండొచ్చు, చదువు లేకుండా ఉండొచ్చు, బట్ ఎవరి పిల్లల యొక్క రెస్పాన్సిబిలిటీ వాళ్ళదే, అవునా కదా? మరీ అంటే ఇప్పుడు ఒకవేళ ఎవరైనా మన బంధువులు మన అంటే మనల్ని గురించి పట్టించుకునే వాళ్ళు ఉన్నారా అంటే ఒకప్పుడు ఉండేవాళ్ళు, కానీ ఇప్పుడు ఎవ్వరు పట్టించుకోరండి. వచ్చి ఎవరైనా ఒక్క మీరు మనస్ఫూర్తిగా మీరు ఒక ప్రశ్న వేసుకోండి, మీకు ఎవరైనా వచ్చి మీ బంధువులు నీ అంటే నా అనుకున్న వాళ్ళు ఎవరైనా మీకు సఫిషియంట్ ఇన్కమ్ వస్తుందా, మీకు వచ్చే జీతం సరిపోతుందా, మీరు హ్యాపీ లైఫ్ లీడ్ చేస్తున్నారా, మీరు ఏమైనా సేవింగ్స్ చేసుకోగలుగుతున్నారా, ఏమైనా ఇన్వెస్ట్ చేసుకోగలుగుతున్నారా, ఏమైనా డెవలప్మెంట్ ఉందా అని ఒక్కరైనా అడుగుతారా అండి? ఏదో తిన్నావా బాగున్నావా అని అడగడం తప్ప, వచ్చి వెళ్ళడం తప్ప, ఏదైనా సమయం సందర్భం మంచి చెడులకు వచ్చి వెళ్ళిపోతుంటారు. కానీ ఎవ్వరూ కూడా ఆర్థిక పరమైనటువంటి విషయాల్లో తల దూర్చరు. అంటే ఎవరు వీళ్ళని అడిగితే వీళ్ళ సమస్యలు ఏమన్నా మనకు చెప్తారేమో అనుకుంటారేమో, కానీ ఎవ్వరు కూడా ఫైనాన్షియల్ విషయాల్లో మీరు బాగున్నారా, మంచి లైఫ్ లీడ్ చేస్తున్నారా, అన్నిటికీ సరిపోతున్న ఎవ్వరు అడగరండి. అట్లీస్ట్ మీ దగ్గర సహాయం పొందిన వాళ్ళు కూడా అడగరు. అంటే రోజులు మారిపోయాయి, అందుకనే మనం కాలానికి తగినట్టుగా మారాలి. సో ఎవ్వరు కూడా మనల్ని వచ్చి అడగరు, అదొకటి గుర్తుపెట్టుకోండి. మంచి చెడు అనేది మన జీవితంలో మనమే నేర్చుకోవాలి. మనకు చెప్పేవాళ్ళు ఒక గురువు ఉన్నారంటే వాళ్ళకి ఎప్పుడు మనం రుణపడి ఉండాలి, అదొకటి గుర్తుపెట్టుకోండి. సో ఇక్కడ ఉదాహరణకు చెప్తానండి, కొంతమంది ఇప్పుడు మన పెద్దవాళ్ళే తీసుకోండి, మనం ఎందుకు ఇట్లా మిడిల్ క్లాస్ లైఫ్ లీడ్ చేస్తున్నాము, మనం ఎందుకు ఇంత తక్కువ ఆర్థిక పరిస్థితిలో ఉన్నాము అంటే, అది ఆధ్యాత్మికంగా తీసుకుంటే కర్మ కర్మఫలాలు అనుభవిస్తుంటాము అంటారు. బట్ కృషి అనేది కూడా చెయ్యాలి కదండి. భగవంతుడనే భగవంతుడు ఎప్పుడు కూడా ఏదో ఒక సందర్భంలో మనకు అవకాశం ఇస్తారు. సో ఆ అవకాశాన్ని మనం పట్టుకోవాలి. సో మన పెద్దవాళ్ళండి ప్రజెంట్ ఇప్పుడు నేను చెప్తున్న లైఫ్ వాళ్ళు ఎట్లా బతికారంటే తిండి, బట్ట, ఇల్లు ఇంతే. అంటే ఫ్యూ పిల్లల ఫ్యూచర్స్ అంటే కొంతమంది అండి, అందరూ కాదు, కొంతమంది పిల్లల భవిష్యత్తు కానివ్వండి, వాళ్ళ కెరియరు ఏమి ఆలోచించలేదు. అంటే ఒకప్పుడు ఇప్పుడు మనం పిల్లలు ఒక ఫిఫ్టీ ఇయర్స్ సిక్స్టీ ఇయర్స్ ముందు పేరెంట్స్ ఉన్న వాళ్ళు అట్లానే ఉన్నారు కాబట్టి ఇప్పుడు పిల్లలు middle class life, below middle class life lead చేస్తున్నారు. వాళ్ళే కనుక కొంచెం రిస్క్ తీసుకుని ఫ్యామిలీ కోసం స్ట్రగుల్ చేసి, స్ట్రగుల్ అంటే కొంచెం హార్డ్ వర్క్ చేయగలిగితే ఇప్పుడు పిల్లలు కొంచెం అప్పర్ మిడిల్ క్లాస్ లెవెల్లో ఉండింటారు కదా. అంటే నేను చెప్తున్నాను జనరల్గా, అట్లా మన పిల్లలు ఉండకూడదు, అంటే మనం కష్టపడాలి. సో మన పిల్లల లైఫ్ అయినా మంచిగా ఉండాలి అని ఏ తల్లిదండ్రి అనుకుంటారో తప్పకుండా ఒక లైక్ చేయండి. సో నేనేమంటే మా ఫ్యూచర్ మా పిల్ల మా పెద్దవాళ్ళు చేసిన మిస్టేక్స్ కూడా చెప్తాను. హెల్పింగ్ నేచర్ ఉంటుంది, మంచిదే, తప్పేమీ కాదు. బట్ మోర్ దాన్ మన ఫ్యామిలీ మెంబర్స్ కన్నా కూడా, మన కడుపున పుట్టిన పిల్లల కన్నా కూడా అక్కన వారు పక్కన వారు ఎక్కువ అనుకొని హెల్పింగ్ నేచర్ చేస్తే, అంటే బంధువులు అనుకోను, నా అన్న, నా తమ్ముడు, నా మామ, నా అత్త, నా చెల్లి, నా బావ, ఇట్లా నా అనుకొని చేస్తారు. కానీ వాళ్ళ కడుపున పుట్టిన పిల్లలకి అన్యాయం చేస్తారు. అంటే తెలియకుండానే ఇదంతా ఏదో ఎవరికో హెల్పింగ్ చేస్తున్నారు, మన మనం చేసిన పుణ్యం మన పిల్లలకి వస్తుంది అంటారు. వస్తుందో రాదో తర్వాత విషయం. కానీ ఈరోజు అదే అంత హెల్పింగ్ నేచర్ చేసిన, హెల్పింగ్ చేసినటువంటి ఫ్యామిలీ యొక్క పిల్లలు, మనవళ్ళు, మనవరాళ్ళు, కూతురు, కొడుకో ఫినాన్షియల్గా స్ట్రగుల్ అవుతూ ఏదో ఒక రకమైన బాధల్లో ఉంటే ఎవరైతే ఆ హెల్ప్ తీసుకుంటారో వాళ్ళెవ్వరూ కూడా వచ్చి అడగరు, అరే వీళ్ళ అమ్మా నాన్న మనకి ఇంత కష్టపడ్డారే, వీళ్ళ అవ్వ తాత మనకి ఎంతో సహాయం చేస్తుంటారే, ఈరోజు మనం ఇంత మంచి పరిస్థితిలో ఉన్నాము, మంచి స్థితిలో ఉన్నామంటే వాళ్ళ యొక్క చలవే అన్నట్టుగా ఎవ్వరు కృతజ్ఞత అయితే పెట్టుకోరండి. అంటే నేను గమనించింది, నాకు తెలిసి నా అనుభవంలో, నా వయసు కూడా చాలామంది అడుగుతుంటారండి, థర్టీస్ అంతా క్రాస్ చేసుకొని ఫార్టీస్లోకి వచ్చానండి కొత్తగా రీసెంట్గా. సో నలభై ఏళ్లే వయసు అయినా కూడా అరవై అరవై ఐదేళ్ల అనుభవం అయితే తీసుకున్నానండి సొసైటీ నుంచి, నా అనుకున్న వాళ్ళ దగ్గర నుంచి. కాబట్టి నేను చెప్పేది ఏమంటే, తెలివిగా ఉండండి, ఖచ్చితంగా తెలివిగా ఉండండి, మంచితనాన్ని విడవకండి, నిజాయితీ విడవకండి. కానీ ఏదో చెప్తారు చూడండి, కాలానికి తగినట్టుగా మారాలి. పెద్దలు మనకు కొన్ని విషయాలు చెప్తారు, అవి మాత్రం ఖచ్చితంగా పాటించండి మీ లైఫ్లో. ఏదో వాళ్ళు చెప్తున్నారు, ఏదో చాదస్తం అనుకుని పక్కన పెట్టకండి. ఎప్పుడైతే మనం దెబ్బతింటామో లైఫ్లో ఖచ్చితంగా పెద్దవాళ్ళ మాటలు గుర్తొస్తాయి. సో హెల్పింగ్ నేచర్ ఉండాలి. ఆ సహాయం ఎవరైతే పొందుతారో వాళ్ళు కృతజ్ఞతతో ఉండాలి. తిరిగి చేయకపోయినా పర్వాలేదు, అట్లీస్ట్ గుర్తుపెట్టుకుని వీళ్ళ ఫ్యామిలీ వల్ల మనం బాగున్నామే అనుకున్నా కూడా చాలు, సహాయం చేయాల్సిన అవసరం లేదు. బట్ నేనేమంటే హెల్పింగ్ నేచరు, ఈ సొసైటీకి ఏదైనా సర్వీస్, సోషల్ సర్వీస్ చేయాలి అంటే అనాథ పిల్లలకి చేయడం, లేదంటే వృద్ధాశ్రమంలో ఉన్న పెద్దవాళ్ళకి చేయడం బెస్ట్. నా అనుకున్న వాళ్ళు, బంధువులు వాళ్ళకు వీళ్ళకు చేయడం అనవసరం అస్సలు. ఎందుకంటే వాళ్ళు కృతజ్ఞతే ఉండదు. అందుకని చెప్తున్నానండి, తప్పుగా అయితే ఎవరు అనుకోకండి. ఇక్కడ ఇంపార్టెంట్ ఏమంటే కాలాన్ని తగినట్లుగా మనం మారాలి. సోషల్ సర్వీస్ ఖచ్చితంగా చేయాలి, అది మన బాధ్యత. కానీ మనం ఏదైనా ఒక సహాయం చేసామంటే ఎవరి దగ్గర తిరిగి ఆశించకుండా ఉన్నట్లయితేనే చేయండి. అంటే అనాథ పిల్లలకి చేయండి, వృద్ధులకు చేయండి, నా అనుకున్న వాళ్ళు ఎవరూ లేకుండా బాధపడుతుంటారు కదా, అలాంటి వాళ్ళకి సహాయం చేయండి. భగవంతుడు అప్పుడు మనల్ని అనుగ్రహిస్తాడు. అన్నీ ఉన్నవాడికి పెట్టామంటే విలువ తెలియదండి, అదొకటి గుర్తుంచుకోండి. సో మనకు పెద్దవాళ్ళు ఒక మాట చెప్తారు, అందుకే తనకు మాలిన ధర్మం పనికిరాదు అని. అంటే ఫ్యామిలీ ముఖ్యం ఫస్ట్, భార్య, బిడ్డ, తల్లి, తండ్రి, అక్క, చెల్లి, ఫస్ట్ మన ఫ్యామిలీ ముఖ్యం, వాళ్ళను ఉద్ధరించాలి. అందుకే ఇంట గెలిచి రచ్చ గెలవమన్నారు. అంటే ఇంట్లో గొడవ వేసుకొని వీధిలోకి వెళ్ళి గొడవ ఏమైనా కాదండి దీని అర్థము. ఇంట గెలిచి అంటే ఇంట్లో ఉన్న వాళ్ళ మనసులు గెలిచి బయట ఉన్న వాళ్ళ మనసులు గెలవమని అర్థం. కాబట్టి ముఖ్యంగా మన ఫ్యామిలీని రిస్క్లో పడేయకుండా, అంటే మనకు మంచి ఉంది, సోషల్ సర్వీస్ ఉంది అంటే హ్యాపీ, చాలా సంతోషించాలి. కానీ మనం సహాయం చేస్తున్నామంటే ఎదుటి వాళ్ళకి అర్హత ఉందా లేదా అనేది కూడా చూడాలి, అదొకటి గుర్తుంచుకోండి. ఇకపోతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. మన ఫ్రెండ్స్ కోసం, కొత్త సబ్స్క్రైబర్స్ కోసం కొంచెం బూస్టప్ చేద్దామని, తెలియని విషయాలు నేర్చుకోండి. సో సేవింగ్స్ అంటే ఇప్పుడు గోల్డ్ అంటే ప్రతి ఒక్కరికి డ్రీమ్ ఉంటుంది, ఎంతో కొంత బంగారం కొనుక్కోవాలి, లేదా ఆల్రెడీ కొంచెం ప్లెడ్జ్లో అంటే బ్యాంక్లో తాకట్టులో ఉంది, వాటిని రిలీజ్ చేసుకోవాలని కొంతమంది కలలు కంటూ ఉంటారు. కొంతమంది ఆడపిల్లలు ఉన్నారే, వాళ్ళకి ఎంతో కొంత gold savings చేయాలి, ఆడపిల్లలకి అట్లీస్ట్ మన పరిస్థితి ఒక ఐదు తులాలు పది తులాలు పెట్టాలి అని ఉంటుంది. ఎక్కువగా ఆడపిల్లలు ఉన్న తల్లిదండ్రికి కొంచెం బంగారం విషయంలో టెన్షన్గానే ఉంటుంది. కాబట్టి నేను చెప్పేది ఏమంటే, మన ఆర్థిక పరిస్థితికి తగినట్టుగా, అంటే మన ఫైనాన్షియల్, మన ఇన్కము, మన శాలరీకి తగినట్టుగా టార్గెట్ పెట్టుకోండి. ఇప్పుడు మీకు డ్రీమ్ ఉంది, ఒక పది తులాల అమ్మాయికి సేవింగ్స్ చేయాలి, లేదా ఒక ఇరవై తులాలు సేవింగ్స్ చేయాలి, ఒక ముప్పై తులాలు సేవింగ్స్ చేయాలి పెళ్ళికి. అంటే ఇక్కడ నగలు అనేది ఆభరణం కాదండి. అట్లా అని మనం ఆడపిల్లని చదివించాము, మంచి ఉద్యోగం ఇప్పించాము చాలే అనుకోవడానికి లేదు. ప్రతి ఆడపిల్లకి బంగారం మీద మక్కువ ఉంటుంది కదండి, ఎంతో కొంత బంగారు నగలు ఒంటి మీద పెట్టుకోవాలని ఆశ ఉంటుంది కదా. సో అది రెండు విధాలుగా ఉపయోగపడుతుంది మనకు. ఆభరణం కాగానే కాదండి, ఒక ఆస్తి, ఒక అవసరానికి ఉపయోగపడేటటువంటి ఒక కల్పతరువు మనకి బంగారం. కాబట్టి టార్గెట్ పెట్టుకోండి. ఇంకా గోల్డ్ కాయిన్స్ ఫ్యూచర్ కోసం, పిల్లల కోసం ఆలోచించే ప్రతి ఒక్కరు కూడా గోల్డ్ కాయిన్స్ కొనుక్కోండి. ఎందుకంటే కాయిన్స్ అనేది మనకి తక్కువ వేస్టేజ్తో తీసుకోగలిగింది కాబట్టి. సో మినిమం అండి, మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. మనకి minimum hundred milligrams, two fifty milligrams, five hundred milligrams ఒక గ్రామ్లో ఉన్నాయి. సో మనం టార్గెట్ పెట్టుకోండి. అట్లీస్ట్ మీరు హండ్రెడ్ మిల్లీగ్రామ్స్ కొనండి. ఎయిట్ హండ్రెడ్ రూపీస్, ఇప్పుడు ఎనిమిది వేలు అనుకోండి, ఈరోజు ఏడు వేల మూడు వందల పైనే ఉంది గ్రాము. సో ఎనిమిది వందలు మీరు సేవింగ్స్ చేసుకున్నా కూడా హండ్రెడ్ మిల్లీగ్రామ్స్ కొనొచ్చు. లేదా ఒక two thousand nineteen hundred savings చేసినా కూడా టూ ఫిఫ్టీ మిల్లీగ్రామ్స్. ఇట్లా చిన్న చిన్నగానే పోగు చేయండి, ఇబ్బంది ఏమీ లేదు. సో మనకి మిల్లీగ్రామ్స్లోనే మనకు అవైలబుల్లో ఉన్నాయి కాబట్టి సో కొంతవరకు బెస్ట్. చాలామంది అడుగుతున్నారు మిల్లీగ్రామ్స్లో సేవింగ్స్ చేస్తే మనకి లాస్ కదండి, గ్రాము, రెండు గ్రాములు, ఐదు గ్రాములు అంటే ప్రాఫిట్ కదా అంటున్నారు. అట్లా ఏమీ లేదండి. ఎయిట్ హండ్రెడ్ మనకి ఎందుకంటే మిల్లీగ్రామ్స్లో ఎందుకు బెస్ట్ అంటానంటే గోల్డ్ రేట్ పెరుగుతూనే ఉంది. సో మనం ఒక గ్రామ్ కొందామని అనుకుందాము, అది మనకి టైం టేకింగ్. ఇప్పుడు ఏడు వేల మూడు వందలు సేవింగ్స్ చేయాలి, ఏడు వేల ఐదు వందలు సేవింగ్స్ చేయాలంటే ఒక నెలలో రెండు నెలలు చేసుకోలేం. అంటే బిలో మిడిల్ క్లాస్ వాళ్ళు, మిడిల్ క్లాస్ చిన్న తరగతి వాళ్ళు చేయలేరు కదా. సో ఎయిట్ హండ్రెడ్ అనేది ఈజీగా ఒక పది రోజుల్లోనో ఇరవై రోజుల్లోనో చేసుకోగలం, అవునా కదా? కాబట్టి ఈ ఏడు వేల మూడు వందలు సేవింగ్స్ చేసేదాకా మనకేమైనా బంగారం ధరలు ఆగుతాయా అండి? ఖచ్చితంగా పెరుగుతూనే పోతూ ఉంటాయి. సో అందుకని మనకి మళ్ళీ ఎక్కువ పెట్టే కొనాలి. మనం మిల్లీగ్రామ్స్లో కొన్నప్పుడు తక్కువ ఉన్నప్పుడు కొంచెం కొనేసుకున్నట్లే కదా. సో ఎప్పటికప్పుడు మనం ఒక థౌజండ్ రూపీస్ సేవింగ్స్ చేసుకోవాలి, కొనేయాలి. ఇట్లనే పెట్టుకోండి, ఇట్లనే సేవింగ్స్ చేయాలి మన మధ్యతరగతి వాళ్ళు. సో మనకి ఎయిట్ థౌజండ్ అబోవ్ పోతుంది అనుకోండి, ఒక రెండు మూడు నెలలు టైం పడుతుంది ఇంత సేవ్ చేయాలి అంటే ఎనిమిది వేలు దాటేస్తుంది. అప్పుడు మనం కొన్నా కూడా మనం ఎక్కువగా అమౌంట్ నష్టపోతున్నాం. సో అందుకని చిన్న చిన్న మిల్లీగ్రామ్స్లోనే కొనుక్కోండి. సో మిల్లీగ్రామ్స్ అనేది నాకు తెలిసినంత వరకు చాలా మంచి ఐడియా అండి. సో కొంచెం కొంచెంగానే తెలియకుండా కొద్ది కొద్దిగా కొనుక్కోవచ్చు. ఇంకా పెద్ద నగలు కొనాలంటే ఎట్లా సేవింగ్స్ చేయాలని మనకి కమెంట్స్లో అడిగారండి. నా సజెషన్ ఏమంటే గోల్డ్ చిట్టు ఒకటి వేసుకోండి. మీరు ఎంత ఎఫర్ట్ చేయగలరో వెయ్యి, రెండు వేలు, మూడు వేలు నెలకి కట్టుకోండి. దానికి ప్యారలల్గా అప్పుడప్పుడు చిన్న చిన్న ఇంటి ఖర్చులు తగ్గించుకుంటూ, కొంచెం చెప్పాను కదండి దుబారా ఖర్చులు తగ్గించుకుంటూ సేవింగ్స్ పెంచండి. ఆల్వేస్ నేను చెప్పేది ఇదే మాట, సేవింగ్స్ పెంచుకోండి, ఖర్చులు తగ్గించుకోండి, దుబారా ఖర్చుల్ని పూర్తిగా ఆపేసేయండి. సో కాయిన్స్ అప్పుడప్పుడు కొని పెట్టుకుంటూ రండి. సో మీ దగ్గర ఉన్న కాయిన్స్ ఒక ఇరవై గ్రాములు, ముప్పై గ్రాములు, మీరు ఎన్ని గ్రాముల్లో పెద్ద వస్తువు కొనాలనుకున్నారో దానికి అట్లీస్ట్ ఒక fifty to sixty percent coins కొనేయండి. అప్పుడు కాయిన్స్ ఎక్స్చేంజ్ చేసుకొని ఈ చిట్టుకి మీరు అది కలుపుకొని ఒక వస్తువు కొని పెట్టుకోండి. అంటే అమ్మాయికో అబ్బాయికో ఏదో పెద్ద నగలు కొనాలి, పిల్లల భవిష్యత్తుకి ఉపయోగపడాలి అనుకుంటే మాత్రం ఆడపిల్లల విషయంలో మనం ఖచ్చితంగా కొన్ని పెద్ద నగలు కొని పెట్టాల్సిందే. కాబట్టి నగలు పెద్ద నగలు కొనాలంటే మాత్రం ప్యారలల్గా చేసుకోండి. చిట్టు వేసుకోవడం, కాయిన్స్ కొనడం ప్యారలల్గా చేసుకుంటూ వచ్చారంటే కొంచెం ఈజీగా మనం పెద్ద నగ కొనుక్కోవచ్చు.
సో ఇక్కడ ఇంపార్టెంట్ అండి, ఇక్కడ సేవింగ్స్ గురించి చెప్పాం కదా, ప్రతి మూడు నెలలకి ఎట్లా సేవింగ్స్ చేయాలనేది. సో మనకి త్రీ మంత్స్ టార్గెట్ అండి, మూడు నెలలు అంటే తొంభై రోజులు ఉంది, అంటే పదమూడు వారాలు ఉంది. దీన్ని రెండు రకాలుగా మనం సేవింగ్స్ చేసుకోవచ్చు. మెథడ్ ఒక ఫస్ట్ మెథడ్లో ఏం చేస్తారంటే, మన టార్గెట్ ఎనిమిది వేలు అనుకుందాం, గ్రామ్ ఎనిమిది వేలు అనుకుందాం. సో మనకి ఇప్పుడు ఏమంటే వీక్లీ వన్స్ మీరు వారం ఖర్చులు, నెల ఖర్చులు, రోజు ఖర్చులు నేను చాలా వీడియోస్లో, పాత వీడియోస్లో చెప్పున్నాను. కొత్త వాళ్ళైతే ఒకసారి పాత వీడియోస్ కూడా చూడండి, ఒక ఐడియా వస్తుంది. వారం వారం అంటే వారానికి ఒక రోజు మీరు రెండు వందల రూపాయలు హుండీలో సేవింగ్స్ చేయండి. అంటే ప్రతి ఆదివారము, ప్రతి సోమవారము, లేదా ప్రతి మంగళవారం ఏదో ఒక రోజు మీకు ఒక సెంటిమెంట్ మంచి రోజు, మీకు అంటూ ఒక ఫేవరెట్ డే ఉంటుంది కదా, ఆ రోజు రెండు వందలు పక్కన పెట్టండి. సో మనకి పదమూడు వారాలు ఉంది టార్గెట్, అంటే మూడు నెలలకి. కాబట్టి మీరు ఈ వారం వారం పక్కన రెండు వందలు పెట్టినా కూడా రెండు వేల ఆరు వందలు మనకు సేవ్ చేసేస్తాం. సో ఇంకా మంత్లీ నెల ఖర్చుల్లో నుంచి మూడు వందలు, మనం మూడు నెలలు కదా మనకు టార్గెట్ తొంభై రోజులకి. సో నెలకు మూడు వందలు అని చెప్పి మూడు నెలల పాటు ఒక తొమ్మిది వందలు సేవింగ్స్ చేయండి. సో ఇక్కడ మనకి ఏమైంది, నెల ఖర్చుల్లో నుంచి సేవింగ్స్ చేస్తారు అంతే. ఇక్కడ వారం ఖర్చుల్లో నుంచి, నెల ఖర్చుల్లో నుంచి మనకు ఈ విధంగా సేవింగ్స్ చేస్తే మొత్తం మనకి రెండు వేల ఆరు వందలు ఒక తొమ్మిది వందలు, ఇక్కడే మూడు వేల ఐదు వందల రూపాయలు సేవ్ చేసేస్తాం. సో మనం ఏదైనా కూడా ఖచ్చితంగా మీరు గట్టిగా నిర్ణయం తీసుకోండి, గట్టిగా సంకల్పం చేసుకోండి, ఇదంతా చేయగలరు, ఎవరు చేయలేకుండా ఉండరండి. మూడు నెలలకు ఒక గ్రామ్ అనేది ఈజీగానే చేసుకోవచ్చు. సో మనకి ఇంకా ఎనిమిది వేల నుంచి మూడు వేల ఐదు వందలు పోతే ఇంకా నాలుగు వేల ఐదు వందలు బ్యాలెన్స్. అంటే మన టార్గెట్ అచీవ్ చేయడానికి ఈ నాలుగు వేల ఐదు వందలని ఎట్లా సేవింగ్స్ చేసుకోవాలి అంటే, సో మనకి పదమూడు వారాలు అంటే ఇక్కడ ఇందాక సేవింగ్స్ చేసాం కదా పదమూడు వారాలని, దాన్ని పదమూడు రోజుల కింద తీసేసేయండి. మూడు నెలలు మూడు సార్లు మనం సేవింగ్స్ చేస్తాం కదా, అది త్రీ డేస్ తీసేసేయండి. అంటే మొత్తం తొంభై రోజుల్లో పదహారు రోజులు మీరు సేవింగ్స్ చేసేసారన్నట్టు. సో ఇంకా మనకి డెబ్బై నాలుగు రోజులు ఉంది ఇంకా సేవింగ్స్ చేయడానికి. సో ఈ నాలుగు వేల ఐదు వందలని డెబ్బై నాలుగు రోజుల్లో మనం సేవింగ్స్ చేయాలి. అంటే పర్ డే అరవై ఒక్క రూపాయి పక్కన పెడుతూ వచ్చారంటే మీకు నాలుగు వేల ఐదు వందలు డెబ్బై నాలుగు రోజుల్లో సేవింగ్స్ చేస్తారు. సో ఈజీనే కదండి. సో కొంచెం మనం తెలివిగా ఆలోచించి కొంచెం మెథడ్స్ ఫాలో అయ్యామంటే ఖచ్చితంగా ఇంటి ఖర్చుల్లో నుంచే నెలకు మూడు వేల వరకు సేవింగ్స్ చేసేయచ్చు. సో ఇంకా డైలీ ఇన్కమ్ అంటే ఇప్పుడు డైలీ ఇన్కమ్ కానీ వేజెస్ కానీ తీసుకునే వాళ్ళు అనుకోండి, ప్రతిరోజు మీ అరవై ఒక్క రూపాయి పక్కన పెట్టేసేయండి, హుండీలో వేసేసేయండి. లేదా సెకండ్ మెథడ్ ఫాలో చేయండి. మీకు వారం వారం పేమెంట్ ఉందనుకోండి, సో ఎనిమిది వేలు మన టార్గెట్ కదా. సో మనకి వారం వారం అంటే పదమూడు వారాలు ఉంది కదా మన టార్గెట్కి, ప్రతి వారం వారానికి ఒక రోజు ఆరు వందల పదహారు రూపాయలు మీరు హుండీలో వేసేసేయండి. లేదు మాకు డైలీ వేజెస్ ఎవ్రీడే ఈవినింగ్ కల్లా మనకు వేతనం వస్తుంది అనుకునే వాళ్ళు ఎయిటీ నైన్ రూపీస్ పక్కన పెట్టండి. లేదా నెలకు మనం శాలరీ మంత్లీ శాలరీ తీసుకునే వాళ్ళం ఎనిమిది వేలు మన టార్గెట్. సో ప్రతి నెల రెండు వేల ఆరు వందల అరవై ఏడు రూపాయలు పక్కన పెట్టండి. సో ఇట్లా హుండీలో వేసుకుంటూ రండి. ఈ టిప్స్ ఇట్లా ఫాలో చేశారంటే వన్ ఇయర్లో మనం నాలుగు సార్లు సేవింగ్స్ చేస్తాం. అంటే మూడు నెలలకు ఒకటి, మూడు నెలలకు ఒకటి, అంటే నాలుగు గ్రాములు, అంటే అర సవరు ఈజీగా సేవింగ్స్ చేసుకుంటాం. సో మనం బంగారమే సేవింగ్స్ చేయలేదు అంటే ఫస్ట్ మనం మనసు పెట్టాలి కదండి. సేవింగ్స్ అంటే మనసు పెట్టి చేస్తే ఎవరైనా చేయగలరు. కొన్ని ఖర్చులు తగ్గిద్దాము. అనవసరమైన వంట పాత్రలు ఉన్నవే కొనుక్కుంటూ ఉంటాము, ఉన్న ఐటమ్సే కొంటూ ఉంటాము. గరిటెలని, గిన్నెలని, డబ్బాలని, ప్లాస్టిక్ డబ్బాలు, ఇవన్నీ మీరు ఈ రెండు వేల ఇరవై ఐదులో కొన్నాను అనుకోండి, లేదా బట్టలే కొనుక్కో, ఆల్రెడీ ఎన్నో బట్టలు ఉన్నాయి, వాటిని పాత చీరలు అంటే మనకి ఫంక్షన్ వేరేవే రెగ్యులర్గా కట్టినవే ఉన్నాయి అనుకోకుండా వాటిని కొత్తగా మార్చుకోండి. రెండు శారీలు కలిపి హాఫ్ అండ్ హాఫ్ శారీ లాగా మార్చండి, అంటే ఒక కొత్తదనం. అట్లా మనం ఖర్చును తగ్గించుకోవాలి. కొత్త శారీ పెట్టి అంటే రెండు వేలు మూడు వేలు పెట్టి కొత్త శారీ కొనుక్కోవడం కంటే ఆల్రెడీ ఉన్న పాత చీరలు ఏదైతే మంచి చీరలే ఉంటాయి, కట్టకుండా ఉంటాం ఎక్కువ కట్టాం కదా అని, వాటిని కొంచెం మాడిఫై చేసి ఒక కొత్తదనంగా ఒక ఐదు వందలు ఒక ఆరు వందలు ఖర్చు పెడితే కొత్త శారీ లాగా తయారవుతుంది కదా. సో చిన్న చిన్న కరెక్షన్సే అండి. ఇంకొక రోజు చెప్తానండి నేను బ్లౌజులన్నీ కూడా ఎట్ట మిక్స్ అండ్ మ్యాచింగ్ చేసుకోవాలనే వీడియో కూడా చేస్తానంటే తక్కువ ఖర్చుతో అన్ని చీరలకి బ్లౌజులు కొనాల్సిన అవసరం లేదండి. ఈవెన్ ఒక్క బ్లౌజ్తో కూడా మనం మూడు నాలుగు శారీస్కి మ్యాచింగ్ చేసుకోవచ్చు. అది ఎట్లా అనేది ఇంకొక వీడియోలో చెప్తాను. అంటే ఖర్చులు తగ్గించుకోవడంలో భాగమే అండి అది కూడా, అది కూడా ఇంకొక వీడియోలో చెప్తాను నేను. సో తప్పకుండా మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్న చూస్తుంటే మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక ఛానల్ కూడా ఉందండి, బడ్జెట్ పద్మ టాక్స్ అని. సో నేను లింక్లో డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి అది ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరొక మంచి వీడియోతో కలుసుకుంటాను. Thank you, bye అండి. Have a nice day.